ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఆవాహయామి.
ఇప్పుడు తర్వాత ఉపచారాన్ని ఆసనం చేసుకుని తీసుకొచ్చి వాళ్ళిద్దరిని అందులో కూర్చోబెట్టి, అలాంటివి మనం కొనాలంటే కష్టం కానీ భావించడానికి ఉంది, ఎంతైనా భావించవచ్చు కదా.
ఈ ఈ చేయి తీసే.
అలా భావిస్తూ ఉంటే ఒకసారి భావించాలి అంటే నిజంగా పాదాల మీద జలం పోసి మీ మనస్సుని తగలాలి. అది కానీ తగిలిందా మీకు ఆ ఉపచారం సిద్ధించేస్తుంది. అంటే షోడశోపచార పూజ నా చెంపకి రాసేసుకుంటానమ్మా అని భావించేయండి. అమ్మవారి చెయ్యి ఇక్కడ తగిలింది అనుకోండి మనస్సులో, ఎప్పుడో ఇప్పుడు ఆవిడ అనుగ్రహం ఇక్కడ కూడా తగులుతుంది.
పుష్పచందన దూర్వాది సంయుతం జాహ్నవీజలం శంఖగర్భస్థితం శుద్ధం గృహ్యతాం శ్రీ హరిప్రియే. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః.
కట్టే.
ఆచమనీయం సమర్పయామి.
ఇక్కడ చూసుకో నువ్వు.
ఇప్పుడు అమ్మవారికి యజ్ఞోపవీతం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. యజ్ఞోపవీతాన్ని మీకు వెంటనే ఒక అనుమానం వచ్చేస్తుంది, స్త్రీలు ఎక్కడైనా యజ్ఞోపవీతం వేసుకుంటారండి?
లాగుతా లాగుతా
స్త్రీలు కూడా యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు.
చూడు,
పూర్వకాలంలో
ఓకేనా?
ఇంకొంచెం ఇంకొంచెం వదులు, లూజ్ వదులు.
ఋషిపత్నులందరూ చక్కగా ఉపనయనం చేయించుకుని
నువ్వు తీసుకో.
ఆ, ఆ.
వేదాధ్యయనం చేశారు. అలాగే మీరు దేవతామూర్తులు ఏవైనా. శ్రీ ఆదిత్యై నమః,
శ్రీ ఆదిత్యై నమః.
శ్రీ దిత్యై నమః,
శ్రీ కమలాయై నమః.
శ్రీకాంతాయై నమః,
శ్రీ అనుగ్రహప్రదాయై నమః.
శ్రీ బుద్ధయే నమః,
శ్రీ బుద్ధవల్లభాయై నమః.
శ్రీ అశోకాయై నమః,
శ్రీ అశోకాయై నమః.
శ్రీ అమృతాయై, శ్రీ లోకమాత్రే నమః,
శ్రీ లోకమాత్రే
హస్తాయై నమః,
శ్రీ పద్మహస్తాయై నమః.
శ్రీ పద్మాఖ్యై నమః,
శ్రీ పద్మాక్ష్యై నమః.
శ్రీ పద్మసుందర్యై నమః, కన్యై నమః,
శ్రీ శ్రీ ఆహ్లాదజనన్యై నమః. యై నమః.
శ్రీ శాంతాయై నమః,
ఉపద్రవవారిణ్యై నమః.
శ్రీ నవదుర్గాయై కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః
కమలవాసిని విశ్వమాతః
ఇగో తోరణాలు కట్టి.
క్షీరోదజే కమలకో.
రూపమాఘ్రాపయామి.
ఇప్పుడు అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి.
జగచ్చక్షుస్వరూపం చ ప్రాణరక్షణకారకం
ఒకసారి
శర్కరామధు సంయుక్తం మాద్యాదై అదపూరితం గృహాణ దుర్గే నైవేద్యం మహిషాసురమర్దిని.
ఓకే. కుంకుమార్చన చేసావు. అవును,
ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః.
కుంకుమాభిషేకం.
మహానాత్మనే నమః.
లైట్ లైట్.
ఓం వ్యానాత్మనే నమః.
ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః.
అతిథులు వాళ్ళకి భోజనం పెట్టాక వాళ్ళు ఆ రోజు ఇంకా స్వస్తి వెళ్తున్నారు అనుకోండి, ఉన్న ఇంత పెద్ద బంగారు పంచు ఉన్నది దాన్ని ఊహించుకుని అమ్మవారికి ముక్తాచూర్ణం అంటే ముక్తాలు అలా తయారు చేస్తారు.
తాంబూలం చ వరం రమ్యం కర్పూరాది సువాసితం జిహ్వాజాడ్యచ్ఛేదకరం తాంబూలం ప్రతిగృహ్య. వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
బయట చల్లగా ఉంది. బయట చల్లగా ఉంది.
లోకమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
ఇట్రా.
శుభకరీ మంజుళహాసిని.
ఓకే.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియగ నుదుటి కుంకుమ రవి.
రండి.
అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధారాయై నమః. ఓం దేవ్యాయ నమః. ఓం షడ్ షడ్గిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాద బిం శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామ గ్రామంలోని స్త్రీలను ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శ్రీగ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
పక్కన పెట్టేసి తర్వాత.
తల్లి తీసుకోండి మీరు.
ఓకే, మీరు అది ఇచ్చాక తీసుకుంటాను.
చిన్నదండి, కాలుతుంది, జాగ్రత్త అండి.